ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూసినా తిరిగి నీ సొంత గుటికి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. నువ్వెళ్లే దారిలో ముళ్ళున్నాయని పయనం ఆపకు, లక్ష్యం దూరమవుతుంది. నిన్ను హేళన చేసిన వాళ్లే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ల అహం దెబ్బతినేలా ఆస్తి అంతస్తు లేదనే ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో ముందడుగు వెయ్యి. కొంత ఆలస్యం కావచ్చేమో, కానీ విజయం మాత్రం వచ్చి నీ కాళ్ల ముందుంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్లే ముక్కున వేలేసుకుంటారు. అది గెలుపంటే. వెక్కిరింతలు చూసి వెనక్కిపోతే తర్వాత ధిక్కరించినా ఫలితం ఉండదు. ఒకడు అర్ధరాత్రి లేచి చుట్ట కాల్చుకోవాలనుకున్నాడు. అందుకు నిప్పు అవసరమై పొరుగింటి తలుపు తట్టాడు. పొరుగింటి వ్యక్తి తలుపు తెరిచి ఏం కావాలి అని అడిగాడు.